దీంట్లో రైతులకు సంబంధించి ఈ భూ సమస్యలు ఏమున్నా పరిష్కరించడానికి దరఖాస్తు తీసుకొని ఆ దరఖాస్తు పరిశీలించి దాన్ని పరిష్కారం చేస్తాము. అయితే ఈ గ్రామంలో మొదటి రోజే ఈ చింతలఠాణ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి భూ సమస్యలు ఏమున్నాయో అవన్నీ కూడా దరఖాస్తులు ఇక్కడ స్వీకరిస్తున్నాము. ఈ దరఖాస్తుల్లో దీనికి సంబంధించి సక్సెషన్ అంటే వారసత్వానికి సంబంధించి తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ పిల్లలకు చేయడానికి, తర్వాత ఇనామ్ ల్యాండ్స్ ఉంటాయి, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్, అసైన్ ల్యాండ్స్ ఉంటాయి. అసైన్ ల్యాండ్ అయితే వారసులకు చేస్తాం. తర్వాత అనేక రకాల భూములకు సంబంధించిన సమస్యలు ఎవరికైతే ఉన్నదో, పాస్బుక్లు అంతకుముందు రాని వాళ్లకు, ఈ విస్తీర్ణము తక్కువ పడ్డది పాస్బుక్లలో కొంతమందికి ఉన్నది. తర్వాత కొంతమందికి ఇంకా పాస్బుక్లు రాని వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల అన్ని రకాలైనటువంటి భూమికి సంబంధించిన సమస్యలు, రైతులకు సంబంధించిన భూములకు సంబంధించి, పట్టాదారు పాస్బుక్ సంబంధించి, ఈ విస్తీర్ణానికి సంబంధించి మొత్తం సమస్యలు ఏమున్నాయో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కొత్త పాస్బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతిరోజు ఈ గ్రామంలో ఈరోజు 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. 20వ తారీఖు వరకు నిర్వహించే ప్రతి గ్రామంలో కూడా 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తీసుకుంటాం దరఖాస్తు. తీసుకొని 20వ తారీఖు అయిన తర్వాత మళ్ళీ ఆన్లైన్లో మేము ప్రతిరోజు వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేసి వాటిని పరిష్కరిస్తాం. కాబట్టి రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం.
సార్, ఇప్పుడు గతంలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు వెనకట ఉన్న భూములన్నింటినీ సాదా బైనామా ద్వారా చేసుకున్నవి ఉన్నాయి. కొన్ని సాదా బైనామాలో ఉన్న వాటిని కూడా కాలేవు, పెండింగ్లో ఉన్నాయి. కొన్ని డిజిటల్ సైన్ కూడా పెండింగ్లో ఉన్నాయి. అవి ఇప్పుడు పరిష్కారం అవుతున్నాయి?
తెలంగాణ ప్రభుత్వం అంతకుముందు మన 2020లో దరఖాస్తులు తీసుకుంది. ఆ దరఖాస్తులన్నిటి మీద హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ క్లియర్ అయిన తర్వాత సాదా బైనామాకు సంబంధించి పెండింగ్ దరఖాస్తులన్నీ కూడా పరిష్కారం చేస్తాం.
డిజిటల్ సైన్ కొన్ని పెండింగ్ ఉన్నాయి. అంటే అన్ని పరిష్కారమైన డిజిటల్ సైన్ గత ప్రభుత్వం హయాంలోనే కొన్ని చాలా వరకు పెండింగ్ ఉన్నాయి.
అన్నీ కూడా ఇప్పుడు చేస్తున్నాం. డిజిటల్ సైన్ పెండింగ్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ కోర్టు ద్వారా కోర్టులో కూడా
కోర్టు ఆర్డర్ వస్తే కూడా అవి కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. అవన్నీ చేస్తున్నాం.